ఎంఆర్ న్యూస్ కి స్వాగతం. నేను మీ మాధురి. రైతు జన బాంధవులు, కావలి మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, దివంగత నేత గొట్టిపాటి కొండపనాయుడు అని మాజీ M L A Bollineni Venkataramarao, Kavali T D P incharge Malepati Subbanaidu అన్నారు. గురువారం గొట్టిపాటి ఇరవై రెండవ వర్ధంతి సందర్భంగా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బానాయుడు మరియు ఉదయగిరి మాజీ శాసనసభ్యులు బొల్లినేని రామారావు కావలి పట్టణంలోని ఆయన కాంస్య విగ్రహం వద్ద గొట్టిపాటి కొండపనాయుడు చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు నిర్వహించిన వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కొండపనాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆయనకు మా కుటుంబంతో ఉన్న సంబంధం మరవలేనిదని, రైతాంగానికి గొట్టిపాటి చేసిన సేవలను కొనియాడారు. అనంతరం వికలాంగులకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న రోగులకు పండ్లు, రొట్టెలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారికి పెద్ద ఆయన వర్ధంతి సందర్భంగా చిరు కానుక వెంకటేశ్వర గారు కొలారి. శ్రీరాము సురేష్, శ్రీరామ్ సురేష్ కూడా రావాలి దయవుంచి.
మీరు తీసుకుంటాం, మాకు ఎందుకు చేయడ్డం పెడతారు?
రారా
తరఫున రమాధర్ నాయుడు గారు, అదేవిధంగా కొండపనాయుడు గారి మనవడు శ్రీరామ్ సురేష్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఇరవై రెండు వర్ధంతులు ఇదే విధంగా జరుగుతున్నాయి. ఆ మహనీయుడు ప్రజల మనసులో చిరస్థాయిగా నిలబడిపోయాడు. గొట్టిపాటి కొండపనాయుడు అంటే గొట్టిపాటి కొండపనాయుడు అంటే రైతుల పాలిట పెన్నిది. ఆ రోజు కొండపనాయుడు గారు మా నాన్నగారు చాలా బాగుండేవాళ్ళు. వారంలో కనీసం మూడు రోజులు కలిసి ఉండేవాళ్ళు ఇద్దరు. నాకు బాగా సన్నిహితంగా ఉండేవాడు కొండపనాయుడు గారితో. ఉత్తరపు కాలం ఉత్తరపు కాలం తిరుగుతుండేవాడు. ఈయనే ఉత్తరపు కాలం తిరుగుతాడు, ఈ కాలం ఏ పని అంటే నేను వాస్తవంగా నా కళ్ళ ముందే ఆ కాలం తెచ్చాడు. కాలువని టెండర్లు పిలవడం జరిగింది. గొట్టిపాటి కొండపనాయుడు కాలువ అని నామకరణం చేయడం జరిగింది. ఈరోజు ఎందుకు పనికిరాని పొలాలకి నీళ్లు ఇప్పించాడు. ఉత్తరపు కాలం అంటే మాది పాతనాపురం, మా గ్రామానికి పాత పాతనాపురం మా గ్రామానికి కూడా ఏ రోజు కాలువ నీళ్లు రావు. అటువంటి గ్రామాలు కూడా ఈ రోజు నీళ్లు చూపించాడు. రెండు లక్షల పొలం ఈరోజు పది లక్షలు పోయింది. ఆ మహనీయుడు పుణ్యమని రైతులందరూ ఆనందంగా ఉన్నారు. కనీసం వర్షాలు లేకుండా పశువులకి తాగునీరు ఉండేది కాదు. ఆయన ఒకటే కావలికి నీటి ఎడది ఉండకూడదు, నీటి తాగునీటి సమస్య ఉండకూడదు అనేది ఆయన అప్పటి నుంచి ఆయన కోరిక. ఈ రోజుకి అది తీరలా. గత ప్రభుత్వం వంద కోట్లు అమృత పథకం తెచ్చింది, ఎనభై పర్సెంట్ పూర్తి చేసింది. ప్రభుత్వం పోయింది, తెలుగుదేశం ప్రభుత్వం ఓడిపోయింది, వైసీపీ ప్రభుత్వం వచ్చింది. ఈ రోజుకి వైసీపీ నాయకులు దాన్ని పట్టించుకున్న దాఖలా లేదు. వాళ్ళకి ప్రజల సమస్యలు పట్టవు, వైసీపీ నాయకులకి ప్రజల సమస్యలు పట్టవు. ఆ రోజు కొండపనాయుడు గారు కావలిలో తాగునీటి సమస్య ఉండకూడదని ఎన్నో విధాలు పోరాడు. ప్రతి ఒక్కరి మనసులో చిరస్థాయిగా నిలబడిపోయారు. ఆయన అందరూ ఈరోజు మనం గుర్తు చేసుకొని ఆ రోజుల్లో గ్రామాల్లో రోడ్లు కావచ్చు, లైట్లు కావచ్చు, అన్ని విధాలు అన్ని చేసినాడు. ఆయన ఈరోజు మనం ఆయన చేసిన సేవలు గుర్తు చేసుకొని ఈరోజు ఆయన ఇరవై రెండవ వర్ధంతి ఘనంగా జరుపుకుంటున్నాం. ఆయన ఇక్కడ వచ్చిన నాయకులకి, ఆయన అభిమానులకి, కార్యకర్తలకి అందరికీ నా ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.
పోతుంటారు. కానీ గొట్టిపాటి కొండపనాయుడు గారంటే ప్రజల మనిషి. అటు ఉదయగిరి, ఇటు కావలి రెండు నియోజకవర్గాల్లో కూడా ఇప్పటికి కూడా మర్చిపోలేదంటే ఆయన గొప్పతనం ఏంటో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఇక్కడ ఎప్పుడూ ప్రజలతోటి మమేకమయ్యి ఒక మాస్ లీడర్గా రిక్షాలో తిరుగుతూ ట్రంక్ రోడ్లో అందరినీ చిన్న పెద్ద లేకుండా అందరినీ గౌరవిస్తూ కొండపనాయుడు గారు ఈ ప్రాంతంలో మనం అందరం కళ్ళారా చూసాం. ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను ఇక్కడ సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ చదువుతున్నా జెడ్పీఎస్ స్కూల్లో. ఈ ట్రంక్ రోడ్లో యాప చెట్లు ఉన్నాయి. ఆయన గుర్తు సైకిల్ గుర్తు. ఆ యాప చెట్టుకు ఒక సైకిల్ కట్టి ఉండేది. ఆయన ఎలక్షన్లో నిలబడ్డప్పుడు నాకు బాగా గుర్తు. అసలు ఎమ్మెల్యే అంటే ఎట్లుండాలనేది ఆయన్ని చూసి నేర్చుకోవాలి. ఒక డిగ్నిఫైడ్గా ఎవరికి ఏ అవసరం ఉన్నా ఎంట పెట్టి ఆర్డీఓ ఆఫీస్ కానీ డిఎస్పీ ఆఫీస్ కానీ తీసుకెళ్ళి అక్కడ కూర్చొని పని చేయించిపోయేటటువంటి నాయకుడు కొండపనాయుడు గారు. అదే కాకుండా ఉదయగిరి నియోజకవర్గానికి కొండాపురం మండలానికి ఉత్తర కాలువ తీసుకొచ్చింది ఆయన. తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో దాన్ని కంప్లీట్ చేసి నూట ఐదు కిలోమీటర్లు కొమ్మి గ్రామం వరకు నీళ్లు తీసుకుని తెలుగుదేశం ప్రభుత్వంలో ఫైనల్ చేయించాం. ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు రెండు నియోజకవర్గాలకి వింజమూరు సమితి ప్రెసిడెంట్గా నాలుగు సార్లు, ఎమ్మెల్యేగా ఒకసారి, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా ఎన్నో పదవులు అలంకరించిన గొట్టిపాటి కొండపనాయుడు గారు అలాంటి మహానుభావుడు. అలాంటి వాడిని ఇంకా చూడం. అంటే ప్రేమ కార్యకర్తలకి అదే విధంగా ఆయన మీద ప్రేమ ఉండేది, ఆయనకు కూడా కార్యకర్తల మీద ఆ విధంగా ప్రేమ ఉండేది. ఈ రోజు ఎమ్మెల్యేలు, ఈ రోజు కార్యకర్తలు మనం చూస్తున్నాం ఎలాంటి ప్రేమలోనే దేనికోసం ప్రేమ ఉందో ఇప్పుడు మనం గమనిస్తున్నాం. అలాంటి నాయకుల్ని ఎప్పుడు మర్చిపోలేం. ఆయన ఈ కావలి ఉదయగిరి నియోజకవర్గంలో ఎల్లకాలం ఆయన గుర్తుండిపోతారు. నేను ఇంకోటి కూడా అనుకుంటున్నా, రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన వింజమూరులో మూడు సార్లు సమితి ప్రెసిడెంట్గా చేశారు. అక్కడ కూడా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం, గతంలో కూడా అనుకున్నాం, కానీ టైం జరగ చేయలేకపోయాం. ఈసారి ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గంలో కూడా ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తా అని చెప్పి విగ్రహాన్ని ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారి ద్వారా దాన్ని ఓపెన్ చేసే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.